ఎంతటి పాశవిక కాలం అంటే అది, శత్రువులు ఎవరైనా సరే యుద్ధంలో పట్టుబడితే వాళ్ళ శరీరాల్ని ముక్కలు ముక్కలుగా నరికేవాళ్ళు, వాళ్ళ తలల్ని వేరు చేసేవాళ్ళు, వాళ్ళ యొక్క శరీరాన్ని ముస్లా చేసేవాళ్ళు, ముక్కును చీల్చేవారు, చెవుల్ని చీల్చేవారు. అంతెందుకు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పినతండ్రి హజరత్ హంజా ఇబ్ని అబ్దుల్ ముత్తలిబ్, ఆయన ఉహద్ యుద్ధంలో షహీద్ అయినప్పుడు, అమరగతులైనప్పుడు హిందా ఏం చేసింది? ఆయన యొక్క శవం దొరికితే ముక్కును చీల్చింది, చెవులు కోసినారు, వాటితో దండగా వేసుకున్నారు, వారి యొక్క కలీజీ లివర్ని బయటికి తీసి దాన్ని నమిలే ప్రయత్నం చేసినటువంటి పాశవిక జాతి. అంతటి పాశవిక జాతిని ప్రవక్త గారు ఎలా మార్చారంటే, యుద్ధంలో ఖైదీలు పట్టుబెడితే వాళ్ళకి ఆహారం పెట్టండి, నీకు లేకపోయినా సరే యుద్ధ ఖైదీలకు ఆహారం పెట్టండి అని బదర్ యుద్ధంలో యుద్ధ ఖైదీలకు ఆహారాన్ని తినిపించి వాళ్లకు విడుదల చేయించడానికి అక్షరాభ్యాసం నేర్పించండి, మీకు విడుదల చేయిస్తానని చెప్పినటువంటి మహా సంస్కర్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఇంతకంటే గొప్ప నిదర్శనాల్ని ప్రపంచం ఎప్పుడైనా చూసిందా? ఇంతకంటే మహోపకారాన్ని ఎప్పుడైనా చూసిందా? పోనీ అంతటి క్రూరంగా తమ పినతండ్రిని చంపిన తర్వాత ఆయన యొక్క శరీరాన్ని అంత ముక్కలు చేసినటువంటి వ్యక్తుల మీద ఆయన ప్రతీకారం తీర్చుకున్నారా అంటే లేదు. వారు ఎప్పుడైతే ప్రవక్త దగ్గరికి వచ్చి సల్లల్లాహు అలైహి వసల్లం మన్నింపును అడిగి ఇస్లాం స్వీకరించారో, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ లివర్ని, ఆ కాలేయాన్ని నమిలినటువంటి ఆ మహిళను కూడా మన్నించడం జరిగింది. అల్లాహు అక్బర్. ఒక రీసెంట్గానే ఒక ఇంగ్లీష్ వ్యక్తి ఈ మాటలు అంటుంటే విన్నాను నేను. ఆయన అంటున్నాడు, నేను సీరత్ని చదవడం ప్రారంభించాను, చదువుతూ పోతున్నాను, చదువుతూ పోతున్నాను. తమకెంతో ఇష్టమైనటువంటి పినతండ్రి హజరత్ హంజా గారిని షహీద్ చేయడం, ఆ సంఘటన మొత్తం చదివాను. ఆయన శరీరాన్ని ముస్లా చేయడం చదివాను. ఆయన లివర్ను నమలడానికి ప్రయత్నించడం చదివాను. నేను అనుకున్నాను, తప్పకుండా ఈ వ్యక్తి, అంటే ప్రవక్త గారికి ఇంకా ఆయన ఇస్లాం స్వీకరించాల, ఈ వ్యక్తి తప్పకుండా రాబోయే కాలాల్లో వీళ్ళ మీద ప్రతీకారం తీర్చుకుంటాడు అనుకున్నాను. చివరి పేజీ వరకు చదివాను. కానీ ఎప్పుడైతే ఫతా మక్కా పేజీ దగ్గరకు వచ్చానో, నా ఊహకు భిన్నంగా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారందరినీ మన్నించారు. ఎవరెవరైతే యుద్ధాలు చేశారో, వందల మంది చావుకు కారణమయ్యారో, రక్తపాతానికి కారణమయ్యారో వాళ్ళందరూ కూడా మన్నింపును కోరగానే అందరినీ క్షమించడం జరిగింది. ఆ క్షమాపణను చూసి వాళ్ళు ఇస్లాం స్వీకరించారు. ఇది నన్ను ఎంతో ప్రభావితుణ్ణి చేసింది అని ఆ ఇంగ్లీష్ వ్యక్తి చెప్పడం జరిగింది. సుబ్హానల్లాహ్, సుబ్హాన్. కానీ దురదృష్టం ఏమిటంటే చరిత్రను ముస్లిమేతరులు చదువుతున్నారు, చరిత్రను ముస్లింలు చదవడంలా. ముస్లింలు కొన్ని పనుల్లో నిమగ్నమైపోయినారు.